హాయ్ అండి. చిన్న అలసపప్పు నువ్వులు తీసుకున్నాను లడ్డు కోసమే. హెల్దీ లడ్డు అండి. అలసపప్పు లడ్డు చాలా బాగుంటుంది, చాలా మంచిది కూడానే. కాకపోతే ఇది ఎక్కువ వేయించకూడదు. ఎక్కువ వేయించితే మనకు లడ్డు సేదు వస్తుంది. కొంచెం లైట్గా దోరగా వేయించుకుంటే సరిపోద్దండి. చిన్న వేయక తీసి మనం ఒక ప్లేట్లో వేసుకోవాలి. కొద్దిగా ఇలా వేగాకనే తర్వాత మళ్ళీ నువ్వులు కూడా వేసుకోవాలి. కాల్షియం అవి బాగుంటాయండి నువ్వులు కూడానే మంచిగాని. మా చిన్నోడికి అలసపప్పు లడ్డు పెట్టమన్నారని నేను చేస్తున్నానండి. వాడికి ఏంటో పిల్లోడు చిన్నోడే కానీ పొట్ట వచ్చేసినట్టున్నాడు. అందుకే అలసపప్పు ఎక్కువ పెడితే కొంచెం రోజు వెళ్ళేలాగా ఉంటే బాగుంటుంది అన్నారు. అందుకని పెడతాక నేను లడ్డు చుడుతున్నాను. ఇది దానికోసమే వేయించుతున్నానండి. నువ్వులు కూడా ఇలా చిటపట్లాడేలాగా వేయించుకోవాలి. ఇలా రెండు వేయించుకుని చల్లారి పెట్టుకోవాలి. వేడి మిక్సీ పెడితే చుట్టేసినట్టు ఉంటుంది మనకి. ముందు అలసపప్పు రెండు ఇలా చేసుకుని ఇలా బరక బరక పట్టుకోవాలి. తర్వాత నువ్వులు కూడా వేసి పట్టేసుకోవాలండి. మొత్తం అంతా ఒకటి ఇప్పుకు అయిపోద్ది రెండు కలిపి. ఈ రెండు కప్పులకి ఒక కప్పు నేను ఆర్గానిక్ బెల్లం పొడి తీసుకున్నాను. మనం ముక్కలు అయితే మిక్సీలో వేసి తిప్పుకోవాలి, పొడి అవసరం లేదు. ఇలా కలిపేసుకొచ్చి కలిసిపోద్దండి బెల్లం పొడి. తర్వాత కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. ఈ రెండు నూనె పదార్థాలు కాబట్టి నెయ్యి ఎక్కువ కూడా పట్టదండి. కొద్దిగా నెయ్యి వేసుకుని ఇలా లడ్డూలు కింద చుట్టేసుకోవడమే. మీకు ఇంకా చిన్న సైజు కావాలంటే చిన్న చేసుకోవచ్చు, పెద్ద సైజు కావాలంటే పెద్ద చేసుకోవచ్చు. చూడండి సున్నుండలా భలే ఉన్నాయి అలసపప్పు లడ్డు. మా వీడియోలు నచ్చుతుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.